జీవితమంతా విషాదం అలుముకున్నప్పటికీ రంగస్థలం మీద చింతామణి నాటకంలోని శ్రీహరి పాత్రలో తన సహజ నటనతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించిన హాస్య బ్రహ్మ ఆకుల వెంకయ్య అని సంఘసేవకులు తన్నీరు శివశంకర్ అన్నారు. ఆకుల వెంకయ్య 25వ వర్ధంతిని పురస్కరించుకుని ఆయనకు ఘన నివాళి అర్పించారు. సుప్రసిద్ధ రంగస్థల నటులు చింతామణి నాటకంలో శ్రీహరి ఫేమ్ ఆకుల వెంకయ్య 25వ వర్ధంతిని పురస్కరించుకొని కళాకారులు, పట్టణ ప్రముఖులు స్థానిక నందులపేటలోని ఆకుల వెంకయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అభ్యుదయ కళాసమితి బొల్లిముంత కృష్ణ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పట్టణ రంగస్థల కళాకారుల సంఘ అధ్యక్షురాలు బుర్రా జయలక్ష్మి మాట్లాడుతూ రంగస్థలానికి ఎనలేని సేవలందించిన ఆకుల వెంకయ్య ఎంతో మందికి నటనలో మెలకువలను నేర్పి ప్రోత్సహించారని అన్నారు. ప్రముఖ రంగస్థల కళాకారులు ఆరాధ్యుల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రంగస్థలం మీద ఆకుల వెంకయ్య బాణి చెరగని ముద్ర అని, దాదాపు 7 దశాబ్దాల కాలం పాటు అజరామరంగా వెలుగొందిన గొప్ప నటుడని కొనియాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో వెంకయ్య కుమార్తె చీళ్ల వరలక్ష్మి, చీళ్ల గోపీనాథ్, చీళ్ల నాగేశ్వరరావు, గరికపాటి సుబ్బారావు, తాడికొండ జగన్మోహన్ రావు, కొప్పరాజు విజయ్, పాతూరి సుబ్రహ్మణ్యం, పాతూరి సుబ్రహ్మణ్య కవి, లక్కరాజు లక్ష్మణరావు, అయినాల మల్లేశ్వరరావు, వినుకొండ శ్రీరామ్మూర్తి, లక్ష్మీ తులసి, ఆరాధ్యుల ఆదినారాయణ, ఇంకా పలువురు రంగస్థల కళాకారులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అయితే వెంకయ్య గారి గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆయన శ్రీహరి వేసినప్పుడు ఫస్ట్ నాటకం నేను ఆయనతోటే ఫస్ట్ ప్రథమంగా మొదలుపెట్టాను. అక్కడి నుంచి నేను ఆయన నాకు తల్లితో సమానమే కానీ తండ్రితో సమానం కాదు. అంత బాగా ఆయన్ని మేము గురువుగారు గురువుగారు అంటూ అమ్మ అమ్మ అందరు అమ్మ అని పిలిచేవాళ్ళు కానీ ఆయన్ని మగతరంగా ఎవరు పిలిచేవాళ్ళు కాదు అసలు. అట్లాంటి వెంకయ్య గారి గురించి చెప్పటానికి ఏదేదో ఊహించుకున్నాం కానీ అంత పోయింది చెప్పాల్సింది. సరే, విషయం ఏంటంటే ఇవాళ వరమ్మ గారు ఆయన కూతురు ప్రతి సంవత్సరం పాపం కాళ్ళు బాగున్నా లేకపోయినా కూడా వచ్చి ఆయన గురించి, వాళ్ళ నాన్నగారి గురించి, ఆమెకు వల్ల కాకపోతే వాళ్ళ పిల్లల్ని కూడా ఎమ్మట పెట్టుకొని వచ్చి ఎంత బాగా ఆమె చేస్తుందంటే మగవాడెవరు చేయలేని పని ఇది, ఆడది ఒక్కటే చేస్తుంది. కాబట్టి ఆమెని మనం చాలా అభినందించాలి, ఆమెకు కృతజ్ఞతలు కూడా తెలుపుకోవాలి. అట్లాగే
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ హాస్యనటులు శ్రీ ఆకుల వెంకయ్య గారి 25వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆకుల వెంకయ్య గారి గురించి చెప్పాలంటే మహానటుడు. మహానటుడు అంటే అటువంటి వారిని అంటారు. ఎందుకంటే 90 సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా ఆయన నటిస్తూనే ఉన్నాడు.
చివరిలో మరి దాదాపు 15 సంవత్సరాలు నా ట్రూపులోనే, చివరి చనిపోయే వరకు కూడా నా ట్రూపులోనే ఉన్నారు ఆ మహానుభావుడు. రామనాథ నాయుడు గారు, ఆకుల వెంకయ్య గారు అంటే మంచి కాంబినేషన్ ఆ రోజుల్లో, వాళ్ళిద్దరికి ఎదురుండేది కాదు. మరి ఆ విధంగా మా అన్నయ్య గారు, జయలక్ష్మి గారు మేమందరం కలిసి పిల్లమంగుళ్ళు వేసేటప్పుడు కూడా ఆయన ట్రూపులో ఉండేవాడు, నేను భవానీ శంకర్ వేసేటప్పుడు కూడా ఆయన ట్రూపులో ఉండేవాడు ఆ మహానుభావుడు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుప్రసిద్ధ రంగస్థల నటులు హాస్య బ్రహ్మ ఆకుల వెంకయ్య గారి 25వ వర్ధంతి కార్యక్రమాన్ని tenali శివాజీ చౌక్ వద్ద ఉన్నటువంటి ఈ కార్యక్రమం విగ్రహం వద్ద నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంలో వారి గురించి మాట్లాడేటప్పుడు ముందుగా మనం వారి బాల్యం గురించి తెలుసుకోవాలి, వారి వృద్ధాప్యం గురించి రెండు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి కళాకారుడికి కూడా ఉంది. ఆ బాల్యంలో చిన్న వయసులోనే తల్లిని పోగొట్టుకోవటం, ఆ తర్వాత ఆయన కష్టాలు పడుతూ నాటక కళామ తల్లి ముద్దుబిడ్డగా ఆయన అమ్మ కళామ తల్లి ఒడిలోకి చేరటం జరిగింది. అక్కడి నుంచి దాదాపుగా 7 దశాబ్దాల పాటు 70 సంవత్సరాల పాటు రంగస్థలం మీదే ఆయన మరి ఎన్ని జీవితంలో నిజ జీవితంలో ఎన్ని కష్టాలు పడినా కూడా రంగస్థలంలో మాత్రం ఆయన చతురతతో హాస్యపు జల్లులు కురిపిస్తూ ఎంతోమందిని కడుపుబ్బా నవ్వించడం జరిగింది. అటువంటి మహానటుడు ఈరోజు మనందరి మధ్య లేకపోవడం చాలా లోటు. ఈ సందర్భంలో వారికి వారి ఆత్మకు పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా వారు.